అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫు ఉఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా.
ఏ జన్మలో ఏం పాపం చేశానో నాకు ఇంత మంచి భార్య దొరికింది.
ఆ అవ్వా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫు ఉఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా. ఆ వదినా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫు ఉఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా.
నీ పుట్టింటోళ్ళకి దండోరేసింది చాలు కానీ, ఇదిగో సిలిండర్. నువ్వు బియ్యం కడిగింది లేదు, పొయ్యి మీద పెట్టింది లేదు, అన్నం చేసింది లేదు. కానీ ఆ అమ్మా, ఆ అవ్వా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా. ఏదో దేశంలో ఇదొకటే కట్టెల పొయ్యి మీద అన్నం చేస్తున్నట్టు.
పక్కింటి ఆంటీ.
ఏయ్, మళ్ళీ పక్కింటి ఆంటీ అంటావా?
ప్రతి.